ఒక గ్రామంలో ఓ సేనాపతి ఉండేవాడు. అతనికి ఒక పావురం చాలా ఇష్టం. ఆ పావురం మంచి బుద్ధిగలది, మాట్లాడగలది. సేనాపతి పావురంకు బంగారు పంజరం తయారు చేసి మంచి ఆహారం ఇచ్చేవాడు. కాని పావురం మాత్రం స్వేచ్ఛ కోల్పోయిన బాధతో ఉండేది. ఒకరోజు సేనాపతి అడవికి వెళ్తున్నాడు. అప్పుడు పావురం ఇలా అడిగింది.
స్వామి, మీరు అడవికి వెళ్తున్నారు కదా? అక్కడ నాకు బంధువులున్నారు. వారిని చూడండి. వారికి నా పత్రము చెప్పండి. నేను బంగారు పింజరాలో ఉన్నా. నాకు స్వేచ్ఛ లేదు. మీ అడవి జీవితం ఎంతో గొప్పది అని చెప్పండి.
సేనాపతి అంగీకరించాడు. అడవిలోకి వెళ్ళి చిలుకల సమూహాన్ని చూసి పావురం మాట చెప్పాడు. అప్పుడు ఒక చిలుక అకస్మాత్తుగా కింద పడిపోయింది, చనిపోయినట్టుగా. సేనాపతి దిగులు చెందాడు. ఆ విషయాన్ని తిరిగి వచ్చి తన పావురంకు చెప్పాడు. అప్పుడు అతని పావురం కూడా ఒక్కసారిగా కింద పడిపోయింది. సేనాపతి ఎంతో బాధపడ్డాడు.
అయ్యో, నా మాట విన్నందుకు ఇది చనిపోయిందా?
నాకు స్వేచ్ఛ అవసరమని నా బంధువు తన ప్రాణంతోనే బోధించింది. నిజమైన బుద్ధిమంతుడు స్వేచ్ఛ కోసం ఏదైనా చేస్తాడు.
స్వేచ్ఛ మనిషికి బంగారు బంగ్లాతో కన్నా గొప్పది. తెలివిగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటే మనం సంక్షోభాలను అధిగమించవచ్చు.